ఔట్సోర్సింగ్ ఉద్యోగాలకు స్పెషల్ కార్పొరేషన్ కంపెనీల చట్టం కింద ఏర్పాటు చేసే ఆలోచనలో సర్కార్. ఎండీగా ఐఏఎస్ అధికారిని నియమించే ఛాన్స్. రాష్ట్రంలో దాదాపు 4 లక్షల మంది ఉద్యోగులు. ఇక సకాలంలో జీతాలు, పిఎఫ్, ఈఎస్ఐ లాంటి సౌకర్యాలు. ప్రభుత్వంలో ఎక్కడ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు అవసరమున్నా అక్కడి నుంచే రిక్రూట్మెంట్. అసలు కేసీఆర్ గారు వచ్చినాక అసలు అవుట్సోర్సింగ్ ఉండే అని అన్నారు, వీళ్ళు కూడా అవుట్సోర్సింగ్ ఉన్నాయని 2-3 సార్లు అన్నారు. మళ్ళీ అవుట్సోర్సింగ్ జాబులనే ప్రోత్సహిస్తున్నారు, మళ్ళీ అవుట్సోర్సింగ్ కిందనే ఆలోచన చేస్తున్నారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగాలకు స్పెషల్ కార్పొరేషన్ అట, కంపెనీల చట్టం కింద ఏర్పాటు చేసే ఆలోచనలో సర్కార్. ఏం కంపెనీలు అంటే వివిధ విభాగాల్లో అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు ఉంటారు కదా, వాళ్ళను ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క కంపెనీ కింద తీసుకుంటారు. మరి ఎండీగా ఒక ఐఏఎస్ ఆఫీసర్ని నియమిస్తున్నారు. 4 లక్షల మంది ఉన్నారా కానీ ఈ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు. సకాలంలో జీతాలు ఇవ్వరు వాళ్ళకి, పాపం వాళ్ళకి వచ్చేదే 15,000 20,000 లాస్టు. వాళ్ళకి సకాలంలో ఉద్యోగాలు ఇవ్వరు. అయితే వీళ్ళకి పిఎఫ్తో పాటు ఈఎస్ఐ లాంటి సౌకర్యాలు కూడా. ఇది ఎట్లా అంటే అవుట్సోర్సింగ్ మధ్యలో ఒకడు ఉంటాడు, ప్రభుత్వం వానికి 30,000 35,000 ఇస్తుంది సీనియర్కి శాలరీ. వాడు ఏం చేస్తాడంటే 12,000 రూపాయలు కట్ చేసుకొని ఈ అవుట్సోర్సింగ్లకు 18,000 15,000 ఇస్తాడు. అయితే ప్రభుత్వం కూడా ఒక 6 నెలలకు సంవత్సరానికి సంబంధించి వీళ్ళకు బడ్జెట్ కేటాయిస్తుందట అవుట్సోర్సింగ్ వాళ్ళకు. కానీ కాంట్రాక్టర్ గాడు ఇయ్యడట శాలరీస్ అని కొందరు చెప్తారు. కొందరేమో అసలు సర్కారే ఏది కాబట్టి మేము ఇయ్యలేకపోతున్నామని కొందరు చెప్తారు. అసలు ఇదంతా ఎందుకు, తీసేస్తే అయిపోతుంది కదా అవుట్సోర్సింగ్. అవుట్సోర్సింగ్ వల్ల బెనిఫిట్ పొందేది ఎవడంటే ఒకటి ప్రభుత్వం, రెండు ఈ మధ్యలో ఉన్న బ్రోకర్ గాడు. అంతేగాని ఉద్యోగస్తులకు ఎలాంటి బెనిఫిట్ లేదు దీనివల్ల. వీళ్ళు దీనివల్ల పని గంటలు అధికంగా ఉంటాయి, వీళ్ళ శ్రమ అధికంగా ఉంటుంది, వీళ్ళ శ్రమ దోపిడీ ఉంటుంది. ఆ శ్రమకు తగ్గట్టు వీళ్ళకు ప్రతిఫలం రాదు, జీతం కూడా రాదు. కాబట్టి ఈ సిస్టాన్ని తీసేసే ప్రభుత్వాలు వస్తే బాగుండు అనిపిస్తుంది కొన్ని కొన్నిసార్లు.